హాయ్ హలో నమస్తే, నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి జనవరి పదమూడు తారీఖు సాటర్డే రోజు వీడియో చేస్తున్నాను, అంటే మార్నింగ్ చేస్తున్నాను. ఈ వీడియో ఈ వెహికల్ వచ్చేసి maruti suzuki ertiga అండి, వీడిఐ గ్రే కలర్ వెహికల్. ఇది లక్ష అరవై వేల కిలోమీటర్లు తిరిగింది, సింగిల్ ఓనరు, మీకు ఫుల్ షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది, బంపర్ టు బంపర్ మీకు సింగిల్ ఓనరు, టూ కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా నవంబర్ మంత్ వరకు ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయండి. మీకు ఫ్లోర్ మ్యాటింగ్ కూడా ఉంది, స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, ఫ్రంట్ బంపర్ బ్యాక్ బంపర్ మీకు క్యారెల్ కూడా ఉందండి. ఇది పర్సనల్ వెహికల్ అండి, కమర్షియల్గా వాడలేదు, ట్రావెల్ కూడా యూజ్ చేయలేదు, ఓన్లీ హోమ్ ప్లేట్ అండి. మీకు ఎక్కడ కూడా ట్రావెల్స్ వాడింది లేదు. ఇది డైరెక్ట్ నేను ఓనర్ దగ్గర నుంచి వెహికల్ తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే వాళ్ళ పెద్ద ఫ్యామిలీ, టూర్స్ పోవడానికి క్యారెల్ పెట్టించుకున్నాడు, సేఫ్టీ పర్పస్గా బంపర్ ఇవన్నీ వేయించుకున్నాడు అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మీకు ఇంజన్ కూడా టైమింగ్ చైన్ బల్లేదు, చాలా గుడ్ కండిషన్లో ఉంది. Original bumper to bumper original ఉంటుందండి. నేను ఏమైనా ఫేక్ ఉంటే మాకు బండి రిటర్న్ తీసుకొచ్చి ఇవ్వచ్చు, మేము అలాంటి ఏది ఫేక్ న్యూస్ చెప్పము. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మీకు ఇంజన్ సౌండ్, మీకు ఎక్స్టీరియర్ ఇంటీరియర్ టోటల్ చూపిస్తూ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మీకు ఆర్సీ కూడా చూపిస్తాను. ఆర్సీ మీకు కావాలంటే ఓనర్ గారి నెంబర్ కూడా ఇచ్చేస్తాను. ఇది మీకు ట్రావెల్ కానీ ఏంటంటే ఎవరైనా బంపర్స్ కానీ పైన క్యారల్ అంటే ట్రావెల్కి యూజ్ చేసిరు కావచ్చు అనుకుంటారు, అందుకోసమని నేను మరీ మరీ చెప్తున్నాను. ఓన్లీ పర్సనల్ యూజ్ వెహికల్ అండి ఇది. ఫ్రెండ్స్, మనకు దీంతో పాటు మన దగ్గర డిజైర్లు ఉన్నాయి, ఒక మూడు వెహికల్స్ ఉన్నాయి. ఏదో ఒక వెహికల్ ఉంది, ఒక నాలుగు వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. చూడాలనుకున్న వారు సాటర్డే సండే వచ్చి చూసుకోవచ్చు. మనది లోకల్, కరీంనగర్ లోకల్ అండి. మీకు అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి, మీకు చూపిస్తాను అన్నీ. ఆర్సీ పట్టుకో, ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుందండి. మీకు న్యూ బ్యాటరీ ఉంది, మీకు ఆప్రాన్స్ అన్ని ఒరిజినాలిటీ తోటి ఉంటుంది. మీకు ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఓపెనింగ్ అయితే లేదండి. టైమింగ్ చైన్ అయితే అసలే పడలేదు, చూసుకోవచ్చు. మార్కింగ్ కూడా ఉంది మీకు. ఇవన్నీ ఇక్కడ మీకు మార్కింగ్ తెలుస్తుంది అండి, ఓపెన్ చేసిన అన్ని టోటల్. మీకు పేస్ట్ కూడా వచ్చేస్తుంది అక్కడ. మీకు విత్ ఏబిఎస్ ఉంటుంది వెహికల్కి వచ్చేసి. రెండు వేల పదిహేను వెహికల్ అండి ఇది. టోటల్ ఆల్ ఒరిజినాలిటీ తోటి ఉంటుంది. ఏసీ కూడా వర్కింగ్. బంపర్ అయితే చాలా హెవీగా ఉంది. మీకు ఫాగ్ ల్యాంప్స్, మీకు మైలేజ్ మాత్రం ట్వంటీ ప్లస్ వస్తుందండి, ట్వంటీ ఫైవ్ బిలో ఉంటుంది. డీజిల్ వేరియంట్, టైర్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. బానటేసి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. మీకు ఇంటీరియర్ చూసి తెలుసుకోవచ్చు అండి వెహికల్ ఎలాంటి కండిషన్లో ఉన్నదని.
మీకు వెహికల్కి అయితే స్క్రీను, రివర్స్ కెమెరా, మంచి ఆండ్రాయిడ్ ఉంది, చూసుకోవచ్చు. స్క్రీన్ మీకు స్క్రాచ్ లెస్గా అయితే ఉన్నది. మీకు మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది, చూసుకోవచ్చు. లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. ఎక్కడ ఏమైనా మీకు చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా వన్ మంత్కైనా మాకు రిటర్న్ తీసుకొచ్చి ఇవ్వచ్చు. అది హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఎందుకంటే మేము కిరాయిలు ట్రావెల్స్కి వాడిన వెహికల్స్ అయితే మేము తీసుకురాము. మీకు ఇంటీరియర్ చూడొచ్చు, వెహికల్ తిరిగింది తిరిగింది మనకు టోటల్ తెలిసిపోద్ది ఎవరికైనా. మీకు రోప్ లైనింగ్ కూడా చాలా నీట్గా ఉంది, ఎవ్రీథింగ్ ఒరిజినాలిటీ తోటి ఉందండి, చూసుకోవచ్చు. మీకు అసలు ఎక్కువ ఈ సైడ్ సీట్స్ అయితే యూజ్ చేయలేదు. ఈ బ్యాక్ సైడ్ కూడా మంచి లెదర్ సీట్స్ అయితే వేయించడం జరిగింది ఓనర్ గారు. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, three six double one Hyderabad passing vehicle, first owner vehicle. మీకు రివర్స్ కెమెరా, బ్యాక్ బంపర్ కూడా మంచి హెవీగా ఉన్నది. మీకు అన్ని ఒరిజినాలిటీ తోటి ఉంటాయండి. మీకు టూల్ కిట్స్ కూడా చూసుకోవచ్చు ఇందులో. అన్నీ అసలు యూజ్ చేయలేదు టూల్ కిట్ కూడా పెట్టేస్తాను. మీకు బూట్ ఫ్లోర్ కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. చిన్న స్క్రాచెస్ తప్ప మీకు ఏది లేదండి. ఇది రబ్బింగ్లో వెళ్ళిపోతుంది. మీరు టెఫ్లాన్ చేపించుకుంటే ఫుల్ షైనింగ్ వస్తుంది. వెహికల్ అయితే ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. మీకు పికప్ కానీ అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఫ్లోర్ మ్యాటింగ్ కూడా ఉందండి, చూసుకోవచ్చు. మీకు ఆల్ ఒరిజినల్ ఉంటుంది వెహికల్ వచ్చేసి. డోర్ సౌండ్స్ కూడా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇంజన్ సౌండ్ కూడా చూసుకోవచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift Dzire V D I, రెండు వేల పదిహేను మోడల్, సింగిల్ ఓనర్, లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఒరిజినల్ పెయింట్ ఉంటుంది. Bumper to bumper, front bumpers ఉన్నాయి, బ్యాక్ బంపర్ ఉంది, పైన క్యారియర్ కూడా ఉంది. గ్రానైట్ గ్రే కలర్ అండి. వెహికల్ హైదరాబాద్ పాసింగ్. ఎవరన్నా లోన్కి వెళ్ళన్నా వెళ్ళొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు ఉంటుంది, నెగోషియబుల్ ఉంటుందండి. లోకల్ కరీంనగర్లో అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. నంబర్స్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. Vehicle మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. చాలా నీట్గా ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. సెవెన్ సీటర్ వెహికల్ అండి. డీజిల్ వేరియంట్. ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఫైవ్ బిలో వస్తుంది, ట్వంటీ ఎబో మైలేజ్ వస్తుంది అండి. వెహికల్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది. ఆ, అంటే fully loaded vehicle. Karimnagar location అండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. దీంతో పాటు మన దగ్గర స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పదిహేను మోడల్ ఒక మూడు వెహికల్స్ ఉన్నాయి. చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి. మీకు ఇంజన్ పరంగానే నాన్ యాక్సిడెంటల్ ఉంటే ఏ వెహికల్ అయినా ఎవ్రీథింగ్ ఎక్సలెంట్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు నంబర్ కాల్ చేసి రావచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.